పచ్చని పొలాలు, కొబ్బరి చెట్ల మధ్యలో ఉన్న ఒక చిన్న గ్రామంలో మీరా అనే 10 ఏళ్ల చిన్నారి ఉండేది. పెద్దవాళ్ళకంటే కూడా తన గుండె నిండా ధైర్యం ఉండేది. మీరా తన తల్లితో కలిసి గ్రామం చివర ఉన్న ఓ చిన్న మట్టి ఇంట్లో ఉండేది.
మీరాకు చదువు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు 2 కిలోమీటర్లు పొలాల మధ్య దారిలో నడుచుకుంటూ చిరిగిన సంచి పట్టుకొని బడికి వెళ్ళేది. ఓ గ్రామంలో త్రాగునీటి సరఫరా సరిగ్గా ఉండేది కాదు. దూరంగా ఉన్న బావి నుండి నీరు తేయడానికి చాలామంది పిల్లలు బడి మానేయాల్సి వచ్చేది. ఒక వేసవిలో బావి దాదాపు ఎండిపోవడంతో అందరు కంగారుపడ్డారు. మీరా ఇలా అనుకుంది, మనం రోజంతా నీళ్లు తేవడానికే గడిపితే ఎలా చదువుకోగలం? ఒకరోజు మధ్యాహ్నం మీరా తన పాఠశాల గ్రంథాలయంలోకి వెళ్ళి నీటిని ఆదా చేసే పద్ధతుల గురించి ఉన్న ఒక పాత పుస్తకాన్ని చూసింది. ఆ ఉత్సాహంతో ఆ పద్ధతులను గ్రామ ప్రజలకు చెప్పడానికి తన ఉపాధ్యాయుడి అనుమతి తీసుకుంది. తిరిగి ఆదివారం మర్రి చెట్టు కింద అందర్నీ పోగుచేసి మీరా ధైర్యంగా తన ఆలోచనలను చెప్పింది. వర్షపు నీటిని బ్యారెల్స్లో సేకరించడం, లీకపుతున్న కుళాయిలను బాగుచేయడం, గ్రామ ట్యాంకును శుభ్రంగా ఉంచడం. అంత చిన్న అమ్మాయి ఇంత గొప్పగా ఆలోచించడం చూసి పెద్దలు ఆశ్చర్యపోయారు. వారు ఆమె ఆలోచనలను అమలు చేయడానికి నిశ్చయించుకున్నారు. మొదటి వర్షాలు పడగానే ఆ గ్రామ ప్రజలకు ఆ సీజన్ అంతటికీ సరిపోయేంత నీరు నిల్వయ్యింది. పిల్లలంతా మళ్లీ క్రమం తప్పకుండా బడికి వెళ్ళగలిగారు. అందరూ మీరాను ఎంతగానో మెచ్చుకున్నారు. ఆమె టీచర్ గర్వంగా ఇలా అన్నారు, నిజమైన నాయకుడికి వయసు ముఖ్యం కాదు, గుండె ధైర్యమే ముఖ్యం. మీరా మరింత పట్టుదలతో చదువు కొనసాగించింది.